నమస్తే, నేను శ్రీకాంత్. కన్నడ రాజకీయాల్లో సంచలనాలు నమోదు కాబోతున్నాయా? కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి మార్పు అనివార్యమవుతుందా అంటే అవుననే చెప్తున్నాయి ప్రస్తుతం కర్ణాటక రాజకీయ పరిస్థితులు. ఢిల్లీకి చేరినటువంటి కర్ణాటక రాజకీయాల్లో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సీనియర్ నేతగా, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండుసార్లు కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నారు. సో ప్రస్తుతానికైతే కర్ణాటక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సిద్ధరామయ్య అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో తప్పుకోవాల్సినటువంటి స్థితి అయితే ఏర్పడిందని చెప్పొచ్చు. ఎందుకంటే కర్ణాటకలో ప్రస్తుతం ముఖ్యమంత్రి సిద్ధరామయ్య పైన అవినీతి ఆరోపణలు, మూడా అని చెప్పేసి మన్నొక కుంభకోణం, తర్వాత వచ్చేసేసి రీసెంట్గా జరిగినటువంటి వాల్మీకుల సముదాయానికి సంబంధించినటువంటి కార్పొరేషన్లో నిధులు వచ్చేసేసి తెలంగాణకు బదిలీ అయ్యని చెప్పేసేసి, సో మొత్తానికి ఇవన్నీ ఆరోపణలన్నీ ఆయన అష్టదిగ్బంధనం చేసే మూమెంట్కి అయితే కనిపించాయి. ఇదొక పాయింట్ అయితే, తర్వాత వచ్చేసేసి ఇంకొక వర్గం చెప్తున్నటువంటి వాదన ఏంటంటే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య దించే ప్రయత్నాల్లో ఆ పార్టీలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ గారి పాత్ర కీలకంగా ఉందని చెప్పేసి కొందరు రాజకీయ నేతలు అయితే చర్చించుకుంటున్నారు. సో మొత్తానికైతే కన్నడ రాజకీయాల్లో తీవ్ర పరిణామాలు చోటు చేసుకోబోతున్నట్లు అయితే మనకు తెలుస్తుంది. కర్ణాటక రాజకీయాలు మనం ముందు నుంచి గమనిస్తే కూడా ఏ ప్రభుత్వం కూడా 5 సంవత్సరాలు అక్కడ అధికారంలో ఉన్నదంటూ లేదు. చరిత్రలో కూడా మనం చూసుకున్నట్లయితే ఒక సిద్ధరామయ్య ఒక్కడే 5 సంవత్సరాలు, అంటే ఇంతకుముందు ఎన్నికల్లో ఆయన విజయం సాధించి కాంగ్రెస్ తరపు ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు సంపూర్ణంగా పూర్తి చేసుకున్నారు. సో మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. అయితే డీకే శివకుమార్ రూపంలో సిద్ధరామయ్యకు పోటీ ఎదురైంది. ఎట్టకేలకు ఢిల్లీలో ఉన్నటువంటి సోనియా గాంధీ గారు అలాగే రాహుల్ గాంధీ గారి నిర్ణయం వచ్చేసి సిద్ధరామయ్య గారిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టింది. సో అప్పటి నుంచి కూడా వారు నివురుగప్పిన నిప్పుల డీకే శివకుమార్ గారు అయితే ఉన్నారు. పైకి వాళ్ళు కలిసినట్టుగానే ఉన్నా కూడా లోపలైతే సిద్ధరామయ్యకు అసంతృప్త వర్గం అన్నది చాలా ఎక్కువైనట్టు కాంగ్రెస్ పార్టీలో తెలుస్తున్నటువంటి అంశం. సో ఇక కన్నడ రాజకీయాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూసుకున్నట్లయితే డీకే శివకుమార్ గారు కర్ణాటక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని తాపత్రయపడుతున్నారు. సో ఆ ప్రయత్నాలు కూడా లోపల చేస్తున్నట్లయితే స్పష్టంగా తెలుస్తుంది. మరి సిద్ధరామయ్య ఊరుకుంటారా అంటే రాష్ట్ర రాజకీయాల్లో సీనియర్ నేత, అన్ని డొక్కాముక్కులు తిన్నటువంటి సిద్ధరామయ్య అయితే ఊరుకోరు. ఆయనకు ముఖ్యమంత్రి పదవి వేరే వారికి ఇచ్చే యోచన అయితే లేదు. ఎందుకంటే గతంలో వారు జేడీఎస్ పార్టీతో కలిసి అలయన్స్తో కుమారస్వామిని ముఖ్యమంత్రి అయితే చేయడం జరిగింది. సో ఆ టైంలో కూడా సిద్ధరామయ్యని కుమారస్వామిని దించే దాంట్లో కీలక పాత్ర పోషించారని జేడీఎస్ నేతలు ఇప్పటికి కూడా చెప్పుకుంటూ ఉంటారు. సో ముఖ్యమంత్రి పదవిని అంతగా ప్రేమించే సిద్ధరామయ్య గారు ప్రస్తుతం అయితే వదులుకోవాల్సినటువంటి అనివార్య పరిస్థితులు ఏర్పడితే కనుక ఖచ్చితంగా తన వర్గానికి చెందినటువంటి వ్యక్తిని, అంటే ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులను, ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తిని సీఎం సీట్లో కూర్చోబెట్టే ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇది సిద్ధరామయ్య గారి దగ్గర ఉన్నటువంటి ప్లాన్ బి. సో ఇక టోటల్గా మొత్తం కర్ణాటక కాంగ్రెస్లో జరుగుతున్నటువంటి విషయాలపైన ఢిల్లీలో ఉన్నటువంటి హైకమాండ్ అయితే కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు మనకు తెలిసింది. కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి మార్పు అనివార్యమైతే మళ్ళీ ఈ కర్ణాటక రాజకీయాల్లో మళ్ళీ రసకందాయంగా పడ్డం, సో తర్వాత బీజేపీ ఇక్కడ పుంజుకోవడం జరుగుతుంది. సో ఇక కన్నడ రాజకీయాల్లో మళ్ళీ రసకందాయంలో పడబోతున్నట్లు మనకైతే కనిపిస్తుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.